చెప్పండి సార్.
మళ్ళీ వస్తాను, వన్ బై వన్ మాట్లాడదాం. వంశీ గారు,
సార్, మన ఏదైతే వెంకటేష్ గారు సరే, ఆయన మీద ఆయన చాలా విషయ పరిజ్ఞానం ఉన్నటువంటి వ్యక్తిగా ఆయన మీద నాకు మంచి గౌరవం ఉంటుంది. కానీ నాకు ఇక్కడ వెంకటేష్ గారిని నేను అభినందించలేకుండా ఉండలేకపోతున్నాను. ఎందుకనంటే పాపం గత 5 సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా లబ్ధి పొంది వారి పాకెట్లు, వారి సూట్ కేసులు నింపుకొని, వారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో దోచుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా లబ్ధి పొందినటువంటి ఆ పార్టీకి సంబంధించిన నాయకులు, ఆ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళందరూ కూడా ఈ రోజున తట్టా బుట్ట తట్టా మూట సర్దుకొని వెళ్ళిపోతే ఆ పార్టీ తరఫున వకాలత్ పుచ్చుకొని సార్ ఈ రోజున ఏదైతే మాట్లాడుతున్నారో ముందుగా అది హర్షణీయం. ఎందుకంటే పాపం వెంకటేష్ గారిని దానికి అభినందించకుండా నేను ఉండలేకపోతున్నాను.
అంటే ఇప్పుడు మాట్లాడితే రేపు పొద్దున టికెట్ ఇస్తారేమో అనేది వారి వారి అభిప్రాయం వారికి కూడా ఉండొచ్చు.
తప్పకుండా తప్పకుండా అంటే దాన్ని చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే మిగిలిన వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా ఏదైతే లూటీ చేసుకున్నారో వారికి మినిమం కూడా ఈయనకున్నటువంటి, ఎందుకంటే ఈయన సార్ వెంకటేష్ గారు ఏదైతే పాపం జగన్మోహన్ రెడ్డిని వెనకేసుకొస్తున్నారో అది వారు ఆ విధంగా ముందుకు వచ్చి ఏదైతే కొంతమంది ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వకాలత్ పట్టుకున్న నాయకులు వస్తే ఈ రోజు చర్చిద్దాం, మీరు చేసినటువన్నీ కూడా మేము అసెంబ్లీలో చెప్దాం అంటే అసెంబ్లీలో శ్వేతపత్రాలు మేము విడుదల చేస్తుంటే అసెంబ్లీకి డొమ్మా కొట్టినటువంటి ఆ రోజున స్కూల్లో డొమ్మా కొట్టి కాలేజీలు స్కూల్లో డొమ్మా కొట్టినటువంటి చరిత్ర మన గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది.
సార్ మీ పాలనలో ఫెయిలు, ఇంటర్ ఫెయిలు, మీరు ఎందుకు సార్ మాట్లాడతారు?
ఈ రోజున అసెంబ్లీకి డొమ్మా కొట్టినటువంటి పరిస్థితి అతనిది. ఇంకోటి చెప్తున్నా సార్, ఒకటి అన్నారు, ఏమన్నారంటే సార్ ఒక మాట అన్నారు వెంకటేష్ గారు పాపం, సడన్ గా 7 లక్షలు 10 లక్షలు ఎట్లా 10 లక్షలు 15 లక్షలు ఎట్లా 2004 సంవత్సరంలో తినడానికి 2004 సంవత్సరంలో మిగతా ఆయన ఆర్థిక పరిస్థితి తెలుసు, ఆయన యొక్క స్తోమత ఏందో తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు.
అలాంటి వ్యాఖ్యలు చేయకండి.
2009కి వచ్చేసరికి ఆయన లక్షల కోట్లు ఎట్లా అండి అడ్వాన్స్ ట్యాక్స్లు కట్టారంట 384 కోట్లు ఎట్లొచ్చినాయండి ఎన్ని లక్షల కోట్ల సంపద?
సంపద సృష్టి జరిగింది, సంపద సృష్టి జరిగింది.
ఎక్కడి నుంచి ఆ సంపద సృష్టి ఏ విధంగా జరిగిందండి?
వ్యాపారాలు చేసుకున్నారు, కష్టపడ్డారు, వ్యాపారాలు చేసుకున్నారు, సంపాదించుకున్నారు.
ఇంకోటి చెప్పుకొచ్చారు పాపం అంట ఏ తప్పు తెలియని అమాయక చక్రవర్తినంట సోనియా గాంధీ గారు అంట జైల్లో పెట్టించారంట. మరి ఏపీ తప్పు తెలియని ఆ బొప్పుని చట్టాల గురించి మీకు తెలుసు వెంకటేష్ గారు. అదేవిధంగా కోర్టుల్ని, మన న్యాయ వ్యవస్థల్ని, అదేవిధంగా వీటన్నిటిని కూడాను మనం మీరు ఆ హోదాలో ఉండి మీరు మాట్లాడకూడదు. మినిమం అతని మీద ఏ విధమైనటువంటి ఆరోపణలు లేకపోతే అతను జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని 16 నెలల పాటు జైల్లో చిప్పకూడు తినిపించేటువంటి పరిస్థితి ఉండే పరిస్థితే ఉండదు. అంటే మీరు చెప్తుంది ఏమంటే ప్రభుత్వాలు కూడాను కోర్టుల్ని ప్రభావితం చేస్తున్నాయని చెప్పేసి ఆ వృత్తిలో ఉన్నటువంటి మీరు మాట్లాడటం అనేది కూడాను హుందా కాదు, మీకు సమంజసం కాదని చెప్పేసి మళ్ళీ మీకు చెప్తున్నాను. రెండోది సార్, ఈ రోజున స్కూల్స్ లోనూ లేకపోతే ఇంట్లో మాట్లాడుతూ ఉన్నారు, పిల్లలు వంటలు చేస్తున్నారు. అరే స్కూల్లో గంజాయి తాగుతున్నారు సార్, మనం చూస్తున్నాం గంజాయి మత్తులో విద్యార్థులు కొట్టుకుంటున్నారు. గతంలో రాష్ట్రంలో గంజాయిని తీసుకొచ్చిన సంస్కృతి, గతంలో గంజాయి ఉండుండొచ్చు లేదని చెప్పట్లా. ఈ రోజున రాష్ట్రంలో ఎక్కడ పట్టినా గంజాయి గంజాయి గంజాయి. ఎంత దారుణంగా విద్యా వ్యవస్థని సర్వనాశనం చేసినటువంటి పరిస్థితి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ద్వితీయ శ్రేణుల నాయకత్వంలోనే రాష్ట్రం మొత్తం గంజాయి వ్యాపారం యథేచ్ఛగా సాగింది సార్.
ఏ రోజన్నా స్కూల్కి వెళ్ళి చూసారా సార్ మీరు?
ఏ రోజన్నా ప్రభుత్వ పాఠశాలలకు వెళ్ళి చూసిన పరిస్థితి ఉందా?
ఖచ్చితంగా మీకు చెప్తున్నాం వెంకటేష్ గారు, వాళ్ళ తరపున మళ్ళీ మీరు వకాలత్ పట్టుకొని కోర్టులో వాళ్ళందరి తరపున మీరు వాదించేటువంటి కార్యక్రమం కూడా మీరు పూనుకోండి. ఎందుకంటే వాళ్ళందరినీ కూడా కట్టకట్టాల లోపల పడేసేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఏ రోజన్నా ఒక్క రోజన్నా స్కూల్స్కి వెళ్ళి చూసిన పరిస్థితి ఉందా?
రెండో సార్, మేము ఏదైతే ఎన్నికల హామీల్లో మేము ఇచ్చినవే కాకుండా బ్రహ్మనాయుడు గారు రైతులకు ఏదైతే రైతుల నోట్లో వీళ్ళు మట్టి కొట్టారంటే 2023-24 ఆర్థిక సంవత్సరంలో రైతుల దగ్గర నుంచి వీళ్ళు ఏదైతే 1674 కోట్ల రూపాయలు రైతుల దగ్గర నుంచి ధాన్యాన్ని కొనుగోలు చేసి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రైతుల నోట్లో మట్టి కొట్టి వారికి రూపాయి డబ్బులు ఇవ్వకుండా ఈ ప్రభుత్వం అంతా కూడాను ఆ డబ్బులన్నింటినీ నిధులన్నింటినీ మళ్లించింది. రైతులకు ఆ డబ్బు ఆ సొమ్ముని మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి నెలలోనే 1000 కోట్ల రూపాయల్ని వారికి రైతులకి ఈ రోజు మేము ఇవ్వడం జరిగింది. మిగిలిన 674 కోట్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా అతి త్వరలో ఏదైతే 49,367 మంది రైతులకు ఏదైతే 1000 కోట్లు అందించాం సార్, రైతులకు ఏదైతే బకాయి ఉన్నాం అంటే మేము ఎన్నికల హామీలు కాదండి, ఎవరికి ఏ అవసరం ఉండిందో ఖచ్చితంగా రైతుల పక్షపాతి ప్రభుత్వం, ప్రజా పక్షపాతి, మేము అందుకే చెప్తున్నాం.
రైతులకి సార్, రైతులకి డబ్బులు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి, రైతులకు డబ్బులు ఇవ్వాల్సిన పరిస్థితి.
ఎన్నికల హామీలే కాదు వెంకటేష్ గారు,
పంట కొంటారు, ప్రభుత్వం కొంటారు. Within the span of within this గతంలో డబ్బులు ఇచ్చారండి మీరు?
మరి ఏం చేస్తున్నారు? అది ఉండాలి కదా. గత ప్రభుత్వం ఏం చేసింది సార్? ఆ ఖజానాను లూటీ చేసుకోవడానికి విజయసాయి రెడ్డి పాకెట్లోనో సజ్జల రామకృష్ణారెడ్డి పాకెట్లోనో
ఎప్పటి డబ్బులు ఇచ్చారండి మీరు? 2019లో డబ్బులు ఇచ్చారా? 2020లో డబ్బులు ఇచ్చారా? 2021లో డబ్బులు ఇచ్చారా? ఏ ప్రభుత్వం? మా ప్రభుత్వంలో ఎప్పటి డబ్బులు మీరు ఇచ్చారో?
మీ ప్రభుత్వం
2023, 24 మధ్యలో ఏదైతే ప్రభుత్వం పంట డబ్బులు ఉన్నాయో అవి ఇచ్చి మీరు ఏదో పెద్ద రైతులకు సేవ చేసినట్టు చెప్తారంటే, ఊరూరు తిరిగారు కదా, లక్ష రూపాయలు లక్ష రూపాయలు పంచుతామని చెప్పేసి అని 34 కోట్ల రూపాయలు పంచామన్నారు కదా కౌలు రైతులకి.
మీరు అంటున్నారు, మీ ప్రభుత్వం మీన్స్ సార్ మీరు అదే మళ్ళీ అడుగుతున్నారు, మీరు రాజకీయ విశ్లేషకులా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులా రాజకీయ విశ్లేషకులా?
ఈ రోజు కౌలు రైతులకి చట్టం చేయండి, కౌలు రైతులకి చట్టం చేసుకో, దాని మీద ఒక కమిటీ వేయండి. ఎప్పుడు ఈ సంవత్సరం అమ్మఒడి వచ్చే సంవత్సరం ఇస్తామని చెప్పేసి అని
వెంకటేష్ గారు తింటారు రుచి ఎందుకు సార్? కొద్దిగా వెయిట్ చేయండి సార్. అరే ఆగండి, మేము వచ్చి ఎన్ని రోజులు అవుతుంది సార్?
మీరేదో చెప్పారు కదా. మీరు ఇప్పుడు కమిటీ వేస్తే 2 సంవత్సరాలకు వస్తుంది.
మేము ఈ రోజున అధికారంలోకి వచ్చి
ఇప్పుడు డిఎస్సి 16,000 పోస్టులకి ఇచ్చి మీరిచ్చిన డిఎస్సిలో జీతం
మీరు అధికారంలో ఉండి మీరు కౌలు రైతుల మీద ఎందుకు చట్టం చేసి చెప్తారు సార్?
let me finish, let me talk అండి
తీసుకునేది 2.5 సంవత్సరాల తరువాత,
Right right right.
Sir. నన్ను మాట్లాడినివ్వండి వెంకటేష్ గారు.
2.5 సంవత్సరాల తరువాత.
Venkatesh గారు దయచేసి ఆగండి.
కాబట్టి ఏదో గాలిపోగు చేసి గోల చేసే మాటలు మాట్లాడొద్దు. మీరు చెప్పాల్సింది ఏమైనా ఉంటే శ్వేతపత్రాలు మీరు రిలీజ్ చేయాల్సింది.
పవన్ కళ్యాణ్
జగన్మోహన్ రెడ్డి 16,000 కోట్ల రూపాయలు ప్రభుత్వ బడుల మీద ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి. దానిలో ఎన్ని బడులకు మీరు డబ్బులు ఇచ్చారు, ఎన్ని బడుల్లో సాఫ్ట్వేర్ మార్చారు, ఎన్ని బడుల్లో ట్యాబులు ఇచ్చారు, ఎన్ని బడుల్లో ఫర్నిచర్ మార్చారు అనే దాని మీద శ్వేతపత్రం రిలీజ్ చేయండి. అర్ధరాత్రి పూట అంబేద్కర్ స్మృతివనం మీద ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పేరు మార్చడానికి ఈ ప్రభుత్వానికి ప్రభుత్వ అధికారులు లేరా? టీడీపీ గూండాలు కావాల్సి వచ్చారా?
బ్రహ్మనాయుడు గారు
దీనిలో మీ భాగం ఎంత? ప్రభుత్వంలో మీ భాగం, ప్రభుత్వంలో జరిగే మంచి పనుల్లో మీ భాగం ఉన్నట్లయితే ప్రభుత్వంలో జరిగే చెరువులో కూడా మీరు భాగం తీసుకోవాల్సిన పరిస్థితి కదా.
చెప్తున్నా,
రైట్, రెస్పాండ్ అవ్వండి వంశీ గారు,
మీరు
బెజవాడ
రెస్పాండ్ అవ్వండి.
మాట్లాడుతున్నారు వెంకటేష్ గారు.
నడిబొడ్డులో అంబేద్కర్ స్మృతివనం మీద చెయ్యేసే దమ్ము మీ ప్రభుత్వానికి ఎలా వచ్చింది?
రాష్ట్రంలో ఏదైతే మీరు ఒక్క మాట చెప్తున్నారు చూడండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైనా సరే, సింగిల్ వైఎస్ఆర్ కాంగ్రెస్
దాని గురించి చెప్పండి.
వెంకటేష్ గారు, మీరు విషయం తెలుసుకోవాలి.
పార్టీ నాయకులైనా సరే, నేను వెంకటేష్ గారు మీకైనా చెప్తున్నా,
ఎందుకంటే మీరు ఎట్టి పరిస్థితుల్లోని
డిస్ట్రక్షన్ మోడ్ చేస్తున్నారు.
ఒక నిమిషం వెంకటేష్ గారు, మీరు
భారత రాజ్యాంగ నిర్మాత
ఒక జీవో ఇచ్చి
నాకు సమాధానం
ఆగండి సార్, ఒక్క నిమిషం ఆగండి సార్.
మార్చుకో.
అంబేద్కర్ గారి విగ్రహం మీద
ఒక్క నిమిషం సార్,
తప్పది.
పేరు మార్చే
ఒక్క నిమిషం లక్ష్మి గారు,
ఇప్పుడు దాని మీద విచారణ జరుగుతూ ఉంది.
ప్రయత్నం చేశారు.
దుర్మార్గమైన పరిపాలన
దాని మీద
ఒక్క నిమిషం మాట్లాడివ్వండి
చేస్తూ ఒక పక్క
ఒక్క నిమిషం ఆగండి సార్, అడిగారు కదా, అడిగిన వాళ్ళ సమాధానం చెప్పనివ్వరా?
దయచేసి, ఒక్క నిమిషం మాట్లాడివ్వండి సార్, ఒక్క నిమిషం ఆగండి.
మీరు ఒక రాతి ఫలకాన్ని ఎవరో బద్దలు కొడితే అది తెలుగుదేశం పార్టీ గూండాలని ఎలా చెప్తారు మీరు?
బ్రహ్మనాయుడు గారు, ఏదైతే వెంకటేష్ గారు అన్నాడు, ఏమండి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్
ప్రజలందరూ విసిగిపోయి
రాష్ట్రంలో పరిపాలన ఉందా సార్?
ఏం మాట్లాడుతున్నారు
కూడా
రాష్ట్రంలో పరిపాలన
సార్?
విసిగిపోతున్నారు.
భారత
ఉందా?
ఈవేళ
రాజ్యాంగ నిర్మాత డాక్టర్
ఎవరు
రోడ్డు మీద మామూలు
బిఆర్ అంబేద్కర్
సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. ఇంకా ఎవరో గోండాలా? ఎవరో గోండాలేంటి సార్?
మాట్లాడుతున్నారు ఎట్లా?
ఈ రాష్ట్రంలో ఎవరో గోండాలా? ఏం మాట్లాడుతున్నారు మీరు?
బంగ్లాదేశ్
మీరు చంద్రబాబు నాయుడు, నేను అనేక
పరిస్థితి వస్తున్నారు,
సార్ నాకు ఇచ్చిన అవకాశాన్ని నాకు ఇవ్వండి.
డిబేట్లో చెప్పా, Chandrababu Naidu is a good administrator. Police
ఎదురిస్తారండి, ఎదిరిస్తారు.
వెంకటేష్ గారు బిజీ not at all
దానికి
police
అడిగిన
తెలుగుదేశం పార్టీ గుండాలు
వ్యవస్థని ఆయన చెప్పు
సమాధానం వినండి,
లేకపోతే
చేతుల్లో పెట్టుకుంటారని
దయచేసి ఒక్క నిమిషం వినండి
జనసేన గుండాలు
చెప్పేసి అని.
చెప్తున్నాను.
ఈ రాష్ట్రంలో అర్ధరాత్రి పూట అంబేద్కర్ స్మృతి వనం మీద, ఈ దేశంలోకెల్లా అతిపెద్ద విగ్రహం అయినటువంటి అంబేద్కర్ స్మృతివనం మీద దాడి చేస్తే ఎవరో చేశారని అంటారా?
తెలుగుదేశం గుండాలు, తెలుగుదేశం జనసేనలో కూడా కార్యకర్తలు సైనికులే ఉంటారు.
ఒక నిమిషం వెంకటేష్ గారు ఆగండి.
వైఎస్ఆర్సీపీలోనే గూండాలు ఉండేది, వైఎస్ఆర్సీపీలోనే
ఎవరో చేశారని అంటున్నారు.
వెంకటేష్ గారు
గూండాలు ఉండేది.
అది విషయం. ఎవరు చేశారు?
ఎవరో చేశారు కదా, ఎవరో చేసిన దానికి టీడీపీకి ఎలా అంటగడతారని అన్నారు.
బ్రహ్మనాయుడు గారు, బ్రహ్మనాయుడు గారు,
ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో జరిగే ప్రతి దాడి వెనకాల జనసేన పార్టీ ఉందని మేము అనట్లా, బీజేపీ పార్టీ ఉందని మేము అనట్లా. వైఎస్ఆర్ ఎన్టీఆర్ యూనివర్సిటీని మార్చే క్రమంలో
చెప్తున్నారు కదా, తప్పు కదా అది వెంకటేష్.
బ్రహ్మనాయుడు గారు,
వైఎస్ఆర్ పేరుని ఎలా కాళ్లతో తన్ని ఏ జెండాలు పట్టుకు చేశారో ఎవరో తెలియదా?
ఎవరు మీరే చేయించారేమో. మీరు రాష్ట్రంలో అల్లరి
మీరు చేతులకు గాజులేసి కూర్చున్నారా అని అడుగుతున్నా. మేం చేస్తుంటే మీరు చేతులకు గాజులేసుకుని కూర్చున్నారా?
ఇక్కడ ప్రభుత్వం సరిగ్గా చేయలేదు, చాలా పారదర్శకంగా లేదు,
అంబేద్కర్ సాక్షాత్తు రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి అంబేద్కర్, రాజ్యాంగ రచయిత అయినటువంటి అంబేద్కర్ గారి విగ్రహం మీద దాడి జరిగితే 24 గంటల్లో యాక్షన్ తీసుకోలేరు.
చెప్పడం మీరే సృష్టించారేమో. అది విచారణలో తేలాల్సిన అంశాల మీద మీరు ఎట్లా మాట్లాడతారు?
మీరు చేతులకు గాజులు వేసుకుని కూర్చున్నారా?
అట్లా మీరు చెప్పండి.
మళ్ళీ మా మీద
మనం
రైట్ వెంకటేష్ గారు దయచేసి ఆగండి.
నేపాలు వేస్తున్నారా? మేమే చేసామంటారా?
వెంకటేష్ గారు ఆగండి, దయచేసి ఆగండి.
చేసేవాళ్ళు అయితే కడతారా అసలు? మాకున్న నిబద్ధత 5 సంవత్సరాల్లో అంబేద్కర్ విగ్రహం ఈ
వెంకటేష్ గారు, మరి మీరు విశ్లేషకులుగా
రైట్
దేశంలోకెల్లా అతిపెద్ద విగ్రహాన్ని కట్టిన
అట్లా మాట్లాడకూడదు దయచేసి.
ఆగండి సార్, దయచేసి ఆగండి.
నిబద్ధత.
ఎందుకంటే మనం
మీకు చేత కాకపోతే తప్పుకోండి.
వెంకటేష్ గారు
బ్రహ్మనాయుడు గారు, దయచేసి నాకు అవకాశం ఇవ్వండి.
చేయాలి, దానికి ఆపర్చునిటీ ఇవ్వాలి. విచారణ చేసే అధికారులు ఉన్నారు, యంత్రాంగం వాళ్ళకి ఆపర్చునిటీ ఇవ్వాలి.
నేను మాట్లాడే సమయంలో వెంకటేష్ గారు ఈ విధంగా మాట్లాడటం అనేది సమంజసం కాదు,
అంతేగాని
సాక్షాత్తు ఒక పక్కన
హుందాతనం కాదు.
ఒక్క నిమిషం వెంకటేష్ గారు,
కమిషనరేట్, ఒక పక్కన కలెక్టరేట్, ఈ రెండింటి
ఒక్క నిమిషం
అలా కాదు.
మధ్య ఈ దేశంలోకెల్లా అతిపెద్ద విగ్రహం మీద దాడి జరుగుతుంటే మీకు ఇంకా
రైతుల కోసం, కౌలు రైతుల కోసం చట్టం చేయాలన్నారు.
అరే
విచారణకి టైం కావాలంటారు.
5 సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నారు, ఏం వెలగబెట్టారు?
సార్, ఒక్క నిమిషం సమాధానం చెప్పాలి కదా.
మీకు కావాల్సిన వాళ్ళందరినీ తీసుకెళ్లి రైతులుగా పెట్టుకుని,
బ్రహ్మనాయుడు గారు సమాధానం చెప్పడానికి చెప్పారు.
వంశీ గారు వస్తారు మీ దగ్గరకు.
లేకపోతే కౌలు రైతులుగా పెట్టుకుని వాళ్ళకి డబ్బులు ముట్ట చెప్పారు.
రైట్
దాని మీద శ్వేతపత్రం ఇవ్వండి, దాని మీద
ఇవన్నీ బాగోతాలని టైం అంతా
వంశీ,
శ్వేతపత్రం ఇవ్వండి.
ఉంది.
వెంకటేష్ గారు దయచేసి ఆగండి, వెంకటేష్ గారు.
బాగోతాలన్నీ తెలియడం కోసమే ప్రభుత్వానికి టైం అంతా వేస్ట్ అవుతా ఉంది.
వన్ బై వన్ మాట్లాడుదురు. వంశీ గారు, అంబేద్కర్ గారి విగ్రహం మీద